Hero Balakrishna నటించిన తాజా చిత్రం భగవత్ కేసరి, అందులో ఒక సన్నివేశం ఈ మధ్య టాక్ ఆఫ్ the town లాగా అయింది. ఏమిటంటే అది పోక్సో చట్టానికి సంబంధించిన సీన్ ఒకటి అందులో ప్రవేశపెట్టారు. పోక్సో అంటే the prevention of children from sexual offences act. అంటే ఇప్పుడు సమాజంలో బాలికలపై సెక్స్ నేరాలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో తల్లిదండ్రులు ఆ చిన్నపిల్లలు ఎంత జాగ్రత్తగా ఉండాలో చెబుతూ బాలకృష్ణ చేత ఆ సన్నివేశాన్ని రూపొందించి చాలా బోల్డ్గా తీశారు. తర్వాత ఇంకో సినిమా కూడా చూశాను. సిద్ధార్థ హీరోగా నటించిన చిన్న అనే సినిమా కూడా ఈ పోక్సో చట్టం చుట్టూనే తిరుగుతుంది ఆ కథ. అంటే సోషల్ రియాలిటీస్ని సినిమాలో చూపించడం అనేది మంచి పద్ధతే, అది అందరూ ఫాలో అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే అవేర్నెస్ పెరుగుతుంది ప్రజల్లో. అయితే నాకు ఈ సందర్భంలో ఒక డైలాగ్ జ్ఞాపకం వస్తుంది. అప్పుడెప్పుడో చక్రపాణి గారిని ఎవరో పత్రికా విలేకరు అడిగాడు, మీరు తర్వాత తీయబోయే సినిమాకి ఈ అందులో ఏ నీతి చెప్పబోతున్నారు అని. అప్పుడు ఆయన అతని వంక సీరియస్గా చూసి, మాకే నీతి లేదు, ఇంకా మేము జనానికి ఏ నీతులు చెబుతామని చెప్పి అన్నారు. అంటే ఆయన కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుతుంటారు. అంటే అది ఎందుకు గుర్తొచ్చిందంటే ఈ మధ్య ఇంకొక సంఘటన మీరు చూసే వినే ఉంటారు. మన్సూర్ అలీ ఖాన్ అనే నటుడు తమిళంలో పెద్ద విలను, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. అతను త్రిషాపై ఒక వ్యాఖ్య చేశాడు. ఏమిటంటే చాలా సినిమాల్లో రేప్స్ చేయడం అనేది, విలన్లు రేప్ చేయడం అనేది సర్వసాధారణం. పత్రికా విలేకరులు ఆయన అడిగారు, ఈసారి ఎవరెవరిని రేప్ చేస్తున్నారంటే అతను అతను తమాషాగా చెప్తున్నాను అనుకుని ఇదివరకు చాలా చేశాను, ఇప్పుడు లేటెస్ట్ లియో అనే సినిమాలో త్రిష హీరోయిన్ త్రిషాగా నటిస్తుంది, ఆమెను రేప్ చేస్తానో లేదో ఇంకా తెలియలేదు అని మామూలుగా చెబితే వాళ్ళు పతాక శీర్షికలో రాశారు, త్రిషాను రేప్ చేయనున్న మన్సూర్ అలీ ఖాన్ అని. అది చాలా పెద్ద వార్తగా అందరూ భావించారు. అంటే ఏంటి, అతను ఏదో సినిమాకు సంబంధించి చెబితే ఇది ఏదో వ్యక్తిగతమైన విషయంలాగా అది ఫోకస్లోకి వచ్చింది. నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అని ఒక సంస్థ ఉంది. అది మహిళల సంక్షేమం కోసం, మహిళల హక్కుల కోసం అని ఏర్పడిన సంస్థ. వాళ్ళు ఈ న్యూస్ చూసి సాటి మహిళను త్రిషాని అవమానకరంగా వీడు మాట్లాడాడని చెప్పి వాళ్ళు వాళ్ళగా సుయోమోటోగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. మన్సూర్ అలీ ఖాన్ అనేవాడు త్రిషాని అమర్యాదకరంగా మాట్లాడాడని. అప్పుడు వెంటనే అది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అది వార్త అవుతుంది కాబట్టి అన్ని పేపర్లోనూ వచ్చింది. అతను అందరూ అపాలజీ చెప్పమన్నారు. నేనెందుకు అపాలజీ చెప్పాలి అని నేను చెప్పను అన్నాడు. అది అలాగా చెవికి చెవి గాలివాన అయినట్టుగా అది అన్ని పేపర్లోనూ, ఇంగ్లీష్ పేపర్లోనూ అట్లాగా అతను రెండు రోజుల్లో విపరీతమైన పబ్లిసిటీ వచ్చింది. అంతవరకు మన్సూర్ అలీ ఖాన్ అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు తెలుసుకున్నారు. బాగా రెండు రోజులు పబ్లిసిటీ వచ్చింది.
నటిగారి సంఘం అంటే వాళ్ళ నటీనటుల సంఘం కూడా అతన్ని తాత్కాలికంగా బాయ్కాట్ చేసింది. ఇంత హంగామా జరిగిన తర్వాత అప్పుడు నేను అపాలజీస్ చెప్తున్నాను అన్నాడు. త్రిషకు కూడా అపాలజీ చెప్పాడు, ఆవిడ కూడా అంగీకరించింది. ఇంత గొడవ జరిగింది, అందరూ నవ్వుకున్నారు. వీడు రెండు రోజుల్లో గొప్ప పబ్లిసిటీ సంపాదించాడు, తర్వాత అపాలజీ చెప్పాడు, మొదట చెప్పుంటే ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు కదా అని నవ్వుకున్నారు. అది అక్కడితో అయిపోయింది. అయితే ఈ విషయంలో మన నటీనటులు కూడా బాగా స్పందించారు. తెలుగులో కూడా చిరంజీవి గారు, ఖుష్బు వీళ్ళంతా కూడా అతను అలా మాట్లాడకూడదని ఖండించారు. మొత్తానికి అతను వార్తల్లో వ్యక్తి అయ్యాడు మన్సూర్ అలీ ఖాన్. అయితే ఇది కొత్త విషయం ఏమీ కాదండి. ఇంతకుముందు కూడా మన నటులు మీకు గుర్తుండే ఉంటుంది, చలపతిరావు గారు, ఆయన కూడా అప్పుడప్పుడు ఇలాంటి విపరీతమైన వ్యాఖ్యలు చేస్తూ తర్వాత క్షమాపణలు చెప్తూ ఉండేవాడు. ఇంకా వెనక్కి వెళితే అసలు అసలు సినిమా రంగంలో పురుషాధిక్యం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది దానికి ఎక్కువగా నటీమణులు బలైపోతుంటారు. కొందరు తిరగబడతారు, కొందరు తిరగబడరు. నాకు తెలిసి ఇంతకుముందు ఒకసారి భానుమతి గారే చెప్పారు, ఆవిడ కూడా ఓ తమిళ సినిమాలో నటిస్తున్నప్పుడు అక్కడ ఒక సీనియర్ డైరెక్టర్ ఉండేవాడట. అతను అందరినీ ఏమే వసే అన్నట్టుగా, అంటే మన తెలుగులో త అన్నట్టుగా తమిళంలో అనేవాడట. అది ఈమెకు తెలియదు. కానీ ఆవిడ ఆయన దర్శకత్వంలో మొట్టమొదటిసారి షూటింగ్కి వెళ్ళినప్పుడు అందరినీ పిలిచినట్టుగా ఆవిడని కూడా ఏమైనా పిలిచి ఏమైనా డైలాగులు అవి చూసుకున్నామంటే ఏంట్రా డైలాగ్ చూసుకునేది అనేసరికి అందరూ షాక్ అయిపోయారు. ఎందుకంటే అంత పెద్ద డైరెక్టర్ని ఏంట్రా అనేసింది అనేసి. కానీ ఆవిడ అవన్నీ లెక్క చేయలేదు. నువ్వు మర్యాద ఇస్తే మర్యాద వస్తుంది, ఇవ్వకపోతే రాదు అన్నట్టుగా మాట్లాడింది. ఆ తర్వాత ఎప్పుడు కూడా అతను ఎవరిని అలా అవమానకరంగా మాట్లాడలేదు. అది ఒక గుణపాఠం అయింది అతనికి. అట్లా అందరూ భానుమతి గారిలాగా తిరగబడతారనడానికి లేదు. మరో ఉదాహరణ మనం చూస్తే ఇప్పుడు అదే విషయంలో జమున గారి పరిస్థితి ఏమైంది? నాలుగు సంవత్సరాలు ఇద్దరు హీరోలు ఆమెను బాయ్కాట్ చేశారు. అప్పుడు ఎవరు కూడా వచ్చి అసలు ఎందుకు బాయ్కాట్ చేశారు, ఏమిటి మీ మధ్య జరిగిందని ఎవరు పట్టించుకోలేదు. అసలు ఏం జరిగిందని అంటే అప్పుడు కూడా నాగేశ్వరరావు గారు ఏదో ఇన్సల్ట్ చేశారని చెప్పి ఆవిడ అంది. అది అలాగా ఎవరికి నచ్చినట్టు ఎవరికి తోచినట్టు వాళ్ళు వ్యాఖ్యానాలు చేసుకున్నారు. కానీ అసలు ఏం జరిగిందనే దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత గుండమ్మ కథ తీయడానికి విజయవాడలో వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు సమావేశం ఏర్పాటు చేసి గుండమ్మ కథ కోసం అని అప్పుడు జమున గారిని, ఎన్టీఆర్ని, ఏఎన్ఆర్ని కూర్చోబెట్టి మాట్లాడించి రాజీ చేశారు. దానివల్ల ఎవరు నష్టపోయారంటే జమున గారి నాలుగు సంవత్సరాలు వాళ్ళ కెరీర్లో దెబ్బతింది కదా, ఆవిడ అగ్ర హీరోల పక్కన నటించడానికి అవకాశం లేకుండా పోయింది నాలుగు సంవత్సరాలు. అట్లాగా చూస్తే మనకి కొన్ని ఎగ్జాంపుల్స్ కనిపిస్తుంటాయి. కాంచనమాల అనే ఒక పెద్ద స్టార్, అప్పట్లో డ్రీమ్ గర్ల్ అనేవారు. ఆవిడ కూడా జముని వాసంతో పేచి పెట్టుకుని అప్పుడు అతను ఆయన అగ్రిమెంట్ రాయించుకున్నాడు.
ఆయన కాంచనమాలతో సినిమాలు తీసేవాడు కాదు, ఇతరులను తీయనిచ్చేవాడు కాదు. దాంతో ఆమెకి మానసికంగా క్షోభకు గురయ్యి, దాంతో ఆవిడ మానసిక క్షోభకు గురయ్యి పిచ్చిదానిలాగా మారిపోయింది. అలాగే ఆవిడ కెరీర్ పోయింది. అప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఏమిటి మీ మధ్య జరుగుతుంది, ఎందుకు ఇలాగ అయింది అనేసి వచ్చి ఎవరైనా పట్టించుకుని ఉంటే వాళ్ళకి ఈ నష్టం జరిగేది కాదు. ఎప్పుడు కూడా మహిళలకి చాలా అన్యాయం జరుగుతుందనే మనకి మనం వింటున్నాం, కానీ ఎప్పుడు వాళ్ళ కోసం, వాళ్ళకి న్యాయం కోసం పోరాడిన దాఖలాలు ఎక్కడా కనబడవు. మరి ఈ ఛాంబర్లు, ఈ మా లాంటి సంస్థలు వాళ్ళు ఏం చేస్తుంటారని తెలియదు. ఏమిటంటే ఎవరి పోరాటం వాళ్ళదే అన్నట్టుగా అయిపోయింది. ఈ మధ్య మళ్ళీ ఇది కాస్టింగ్ కౌచ్, తర్వాత మీటూ, ఈ ఉద్యమాలు కూడా మొదలైనవి. అందరూ కూడా దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఈ మీటూలో కూడా ఈ మధ్య విచిత్ర అనే నటి ఆవిడ తను ఎన్ని అవమానాలు పాలైందో అవన్నీ చెప్పి ఏడ్చింది ఒక మీడియా సమావేశంలో. ఆవిడ చెప్పిన కంప్లైంట్స్లో బాలకృష్ణ గారి పేరు కూడా ఉంది. అంటే ఇవన్నీ నిజంగా జరిగాయా లేకపోతే వాళ్ళు కావాలని చెప్తున్నారా అనేది ఎప్పుడు కూడా వివాదాస్పదమే. మళ్ళీ మనం ఎవరన్నా ప్రోబ్ చేస్తే ఎవరు ఎవరికి వాళ్ళు మాకేం సంబంధం లేదన్నట్టుగానే మాట్లాడతారు తప్పితే నిజానిజాలు చెప్పరు. ఎవరు కావాలని వచ్చి నన్ను వీళ్ళు ఇలా అవమానించారు అని చెప్పరు కదా, ఏదో ఒకటి జరిగి ఉంటుంది. కానీ దీన్ని కోఆర్డినేట్ చేసి ఇటువంటి సంఘటనలు రిపీట్ కాకుండా ఉండడానికి ఎక్కడా అవకాశం లేకుండా మన సినిమా పరిశ్రమ ఇన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. ప్రేక్షకులకి ఏంటి, సినిమా రంగం అంటే అందరూ ఇలాంటి వాళ్ళే ఉంటారేమో, మర్యాదస్తులు మంచి వాళ్ళు ఉండరేమో అనే భావం కలిగి టోటల్గానే ఒక చెడు భావం ఏర్పడే అవకాశం ఉంది. అది మంచిది కాదు కదా. తక్కిన అన్ని పరిశ్రమల్లాగా మంచి చెడు అనే ప్రతి పరిశ్రమలోనూ ఉంటుంది. ఇక్కడ ఎప్పటికప్పుడు ఇవన్నీ సెటరైట్ చేయడానికి ఒక రెగ్యులర్గా ఒక కోఆర్డినేషన్ కమిటీలాగా, అది ఛాంబర్ వాళ్ళు కానివ్వండి, మా కానివ్వండి, ఎవరు ఏర్పాటు చేసినా కూడా అప్పుడు ఇవన్నీ బయటకు రాకుండా ఎప్పటికప్పుడు వాళ్ళకి ఆర్టిస్టులకు న్యాయం జరుగుతుంది, అంత స్మూత్గా జరుగుతూ ఉంటుంది. పబ్లిక్ కూడా సినిమా రంగం కూడా మంచి పరిశ్రమే అని చెప్పి అనుకుని అందరూ మంచి వాళ్ళే సినిమా రంగంలో ఉంటారనే భావం ఏర్పడితేనే సినిమాల మీద గౌరవం ఏర్పడుతుంది, అలాగే ఆదరిస్తారు. అలా లేనప్పుడు ఈ కాస్టింగ్ కౌచ్ విమర్శలు, ఈ మీటు ఉద్యమాలు ఇవన్నీ ఇలా కొనసాగుతూనే ఉంటాయి. అది పరిశ్రమకి మంచిది కాదని చెప్పడమే నా ఉద్దేశం.